Monthly 1,50,000 rental income వచ్చే COMMERCIAL SPACE FOR SALE వచ్చింది. అది కూడా హైదరాబాద్ లోని ప్రైమ్ ఏరియా అయిన AMEERPETలో. ఎస్ ఫ్రెండ్స్, ఎవరైతే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నారో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్లో మీకు అన్ని కూడా డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీస్ ఉంటాయండి. ఎగ్జాక్ట్ లొకేషన్ మనకి బేగంపేట నుంచి AMEERPET వెళ్లే గ్రీన్ ల్యాండ్స్ మెయిన్ రోడ్ ఏదైతే కమర్షియల్ రోడ్ ఉందో దానికి ఫేసింగ్ లో ఉన్న మయాంక్ ప్లాజాలో మనకి ఈ COMMERCIAL SPACE FOR SALE ఉంది. టోటల్ COMMERCIAL SPACE size వచ్చేసి 3000 SFT అండి. అండ్ ప్రజెంట్ ఇందులో రెండు IT companies already run చేస్తున్నారు. వాళ్ళ రెండు కంపెనీస్ కూడా మనకి 1500 SFT లాగా డివైడ్ చేసి ఇచ్చారండి. ప్రతి నెల 1,50,000 రెంటల్ ఇన్కమ్ వస్తుందండి ఈ COMMERCIAL SPACE through owner గారికి. ఫ్రెండ్స్, వెంటనే డిస్ప్లే నెంబర్ కాల్ చేయండి, మా మిగతా డీటెయిల్స్ తెలియజేస్తారు. ఎగ్జాక్ట్ గా కమర్షియల్ మెయిన్ రోడ్ కి ఫేసింగ్ అయిన కమర్షియల్ కాంప్లెక్స్ లో మనకి ఈ COMMERCIAL SPACE FOR SALE ఉంది. ఆల్రెడీ ఇందులో IT companies వాళ్ళు రెంట్కి తీసుకొని వాళ్ళు బిజినెస్ చేస్తున్నారు. ఇందులో నుంచి మనకి 1,50,000 ప్రతి నెల ఓనర్కి రెంట్ వస్తుందండి. ఈ COMMERCIAL SPACE ఇప్పుడు సేల్ కి పెట్టారు. ప్రైస్ వచ్చేసి 3 CR చెప్తున్నారండి, కానీ ఇది ఫైనల్ కాదు, నెగోషియబుల్ అండి. మోర్ డీటెయిల్స్ కోసం మేము డైరెక్ట్ గా డిస్ప్లేలో డైరెక్ట్ నెంబర్ తెలియజేస్తున్నాము, వెంటనే సంప్రదించండి. ఎవరైతే హైదరాబాద్ లో మంచి COMMERCIAL SPACE and అది కూడా రన్నింగ్ బిజినెస్ జరుగుతున్న స్పేస్ కోసం చూస్తున్నారో ఈ ప్రాపర్టీ విషయం మీకోసం అండి. ఫ్రెండ్స్, మీ ప్రాపర్టీస్ కూడా మా ఛానల్లో అడ్వర్టైజ్మెంట్ చేయాలనుకుంటే ప్లీజ్ మా డిస్క్రిప్షన్ నెంబర్ ఉంది, వెంటనే CONTACT అవ్వండి, మేము అడ్వర్టైజ్మెంట్ చేస్తాము. ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి మనకి బేగంపేట నుంచి AMEERPET వెళ్లే గ్రీన్ ల్యాండ్స్ రోడ్ కి ఫేసింగ్ ఉన్న మయాంక్ ప్లాజాలో మనకి థర్డ్ ఫ్లోర్ లో ఈ 3000 SFT COMMERCIAL SPACE FOR SALE ఉందండి. అండ్ ప్రతి నెల 1,50,000 రెంటల్ వస్తుందండి. ఎందుకంటే ఇందులో ప్రజెంట్ రెండు IT companies already ఇందులో ఉంది. 1500 SFT partition చేసి వాళ్ళకి ఇచ్చారు. ప్రతి నెల 1,50,000 రెంటల్ ఇన్కమ్ వచ్చే COMMERCIAL SPACE ఇప్పుడు సేల్కుందండి. ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీస్ కోసం వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ ద్వారా ఒక సపోర్ట్ తెలియజేయండి. మంచి మంచి డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీస్ హైదరాబాద్ ప్రైమ్ ఏరియాస్లో వెతికి మా టీం మీ ముందుకు తీసుకొస్తుందండి. మీ సపోర్ట్ చాలా అవసరం. Thank you అండి వీడియో చూసినందుకు. Please like, share, subscribe.